ఏసియా కప్లో ఇండియా ఒమన్ మధ్య మ్యాచ్ జరిగింది. అయితే ఆ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ రోహిత్ శర్మను గుర్తు చేసుకున్నారు.
Taste Daily. Taste the Daily.
Toss టైంలో ప్లేయర్స్ పేర్లను సూర్యకుమార్ యాదవ్ మర్చిపోయాడు. నేను రోహిత్లా మారిపోతున్నానంటూ నవ్వుతూ బదులిచ్చారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అసలేం జరిగిందంటే ఏసియా కప్లో ఇండియా ఒమాన్ మధ్య మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన team India captain Suryakumar Yadav batting ఎంచుకున్నాడు. కామెంటేటర్ రవిశాస్త్రి ఫైనల్ టీంలో చేంజెస్ గురించి సూర్యను అడిగారు. అయితే సూర్యకుమార్ యాదవ్ ఒక్కసారిగా టీంలో చేంజెస్ని మర్చిపోయారు. హర్షిత్ రాణా ఫైనల్ టీంలో ఉన్నాడు. ఇంకొకరు ఎవరంటే అదేంటి నేను రోహిత్ శర్మలా మారిపోతున్నాను, ఏదోలే మొత్తంగా రెండు మార్పులతో ఈ మ్యాచ్లోకి దిగాం అని అన్నాడు సూర్యకుమార్ యాదవ్. యాక్చువల్గా అయితే అర్షదీప్ సింగ్ పేరును చెప్పడం సూర్యకుమార్ యాదవ్ మర్చిపోయాడు. అయితే ఒమాన్ కెప్టెన్ జతీందర్ సింగ్ కూడా తన టీంలోని చేంజెస్ని చెప్పడం మర్చిపోయాడు. ఈ వీడియో చూసిన వారంతా ఈ ఇద్దరు కెప్టెన్స్ కలిసి రోహిత్ శర్మను గుర్తు చేశారని అంటున్నారు. రోహిత్ శర్మ కూడా గతంలో ఇలా ఎన్నోసార్లు టాస్ సమయంలో ప్లేయర్స్ పేర్లు చెప్పడం మర్చిపోయేవాడు.
Taste Daily. Taste the Daily.
కొన్నిసార్లైతే టాస్ గెలిచాక ఏం ఎంచుకోవాలో కూడా మర్చిపోయిన సందర్భాలున్నాయి. ఈ ఇద్దరు కెప్టెన్స్ కలిసి రోహిత్ శర్మకు ట్రిబ్యూట్ ఇచ్చారని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.